Hello guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఈవినింగ్ డిన్నర్లోకి అనమాట చికెన్ కర్రీ ragisangati prepare చేసుకున్నాము. చికెన్ కర్రీ వచ్చేసి నేను ప్రిపేర్ చేశాను, ragisangati వచ్చేసి అయితే మా వారు ప్రిపేర్ చేశారు. మా వారు అయితే రా ragisangati అయితే చాలా వెరైటీగా అయితే చేస్తారనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే తీసుకొచ్చారు, ఒక హాఫ్ కేజీ వరకు తెచ్చారనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు నైట్ అనమాట డిన్నర్కి. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చి ఇదైతే నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను ఫస్ట్. నాకైతే చికెన్ పచ్చిది అలాగా టచ్ చేస్తూ కడగాలంటే నాకు ఫస్ట్లో అంతా నాకైతే వాంతింగ్ వచ్చేదనమాట. కానీ ఇప్పుడిప్పుడే కొంచెం అయితే అలవాటైంది. అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా అలవాటు చేసుకున్నాను. చికెన్ కర్రీ మరి ఫేవరెట్ అనమాట. అది కడగాలంటే మాత్రం నాకు అస్సలు నచ్చదు. కానీ ఇప్పుడైతే మంచిగా అలవాటు అయిపోయింది. ఇంకా నేనే వాష్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, లెగ్ పీస్ అయితే మా వాడు అడిగాడంట షాప్కి వెళ్ళిన తర్వాత. ఇంక లెగ్ పీస్ అయితే ఒకటి కొట్టించుకొని వచ్చాడు. ఇంక ఇప్పుడైతే మంచిగా ఉప్పు పసుపు అవన్నీ వేసి అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను. లెమన్ జ్యూస్ అన్నీ వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకైతే కర్రీకి అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసి అయితే ఇంక నేను చికెన్ కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. అప్పుడు మా వారు చేసిన రాగి సంగటిలోకి చికెన్ కర్రీకి అయితే అసలు ఆసమ్ అనమాట. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితేను. ఇంకా చూసారా, మా బాబు అయితే బయటికి వెళ్ళి వచ్చాడు మా వారితోటి. ఇంకెక్కడికి వెళ్తున్నా వెనకాల తోకలాగా వెళ్తాడనమాట. వద్దన్నా కానీ ఇంకెళ్తాడు. ఇంకా అదేమంటే పెద్దగా ఏడ్చేస్తాడు. ఇంక సరే అని చెప్పేసి ఇంక మా వారు అయితే ఇంక తీసుకెళ్తాడనమాట. ఇంక బయట నుంచి ఆనియన్స్ అయితే తీసుకొచ్చాడు. అయిపోయాయి ఇంట్లో ఆనియన్స్. ఇంకా ఆనియన్స్ అయితే తీసుకొని వచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాగి సంగటి డ్యూటీ మా వారిది కదా. ఇంకా రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ. నేను ఆల్రెడీ ముందే రైస్ కడిగేసి నానబెట్టి పెట్టాను అనమాట. అవైతే కుక్కర్లో వేస్తూ ఉన్నారు. మీలో ఎవరైనా ఇలా చేస్తారా రాగి సంగటి? కుక్కర్లో ఉడికిచ్చేసి తర్వాత గ్యాస్ మీద పెట్టేసి చేస్తారా? చేస్తే అయితే నాకైతే కామెంట్ చేయండి. మా వారైతే ఫస్ట్ కుక్కర్లో ఉడకబెట్టేసి తర్వాత స్టవ్ మీద పెట్టి అయితే చేస్తాడు. ఇంక ఇక్కడైతే కుక్కర్లో పెట్టేస్తూ ఉన్నాడు. మూత కోసం వెతుకుతూ ఉన్నాడు అనమాట. మా వారికి ఎదురుగుండే కానీ అస్సలు కనిపించవు ఏ వస్తువు అయినా సరే. అడుగుతూ ఇంకా మనం వెళ్ళి ఇయ్యాలన్నమాట. అది అడుగుతూ ఉంటాడు. ముందు ఉండింది కానీ కనిపిస్తుంది అనమాట. ఇంకా చూసే ప్లేట్ కోసం ఎంతసేపు చూసాడు, అక్కడే ఉండింది ఆ ప్లేట్ అయితేను. ఇంక ఇక్కడైతే రాగి పిండి అయితే మేము ఇంతవరకు ఇక్కడే ప్యాకెట్స్ తీసుకొని వాడుకునే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడైతే లాస్ట్ టైం వస్తూ వస్తూ ఊరి నుంచి అయితే ఒక టూ కేజీస్ వరకు పిండి అయితే తెచ్చుకున్నాము. ఇంకా అదైతే ఒక బాక్స్లో అయితే వేస్తూ ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ ఫిల్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ చూసారా, నా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ అనమాట. చూసారు కదా, మేమైతే గ్రేవీ ఎక్కువగానే తింటాము, అందుకని ఎక్కువ గ్రేవీ పెట్టాను. మా పుట్టోడితో కలిపి మేమైతే ఫోర్ మెంబర్స్ అనమాట. ఇంకా ఫోర్ మెంబర్స్ ఎవరమంటే నేను, మా వారు, మా బావ అయితే వస్తాడనమాట డిన్నర్కి. ఇంకా మా బాబు మా బాబు దగ్గర కలిపి మేమైతే ఫోర్ మెంబర్స్, మేము మాకైతే ఆ చికెన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ రాగిపిండి అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంక రాగిపిండి అనేది మనము చేతితోటే కలుపుకోవాలి. స్పూన్తో అలాగా కలిపామంటే ఉండలాగా వచ్చేస్తాక చేతితోటే ఇలాగా కొంచెం ప్రెస్ చేస్తూ అయితే నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట.
తర్వాత అయితే ఇక్కడ అన్నము ఉడికిపోయింది కుక్కర్లో, ఎక్కువ వాటర్ పోసి ఉడకబెట్టాడు. తర్వాత ఇక్కడ గ్యాస్ మీద అయితే పెట్టేశాడు అనమాట. ఇంకా రాగిపిండి మిక్స్ చేస్తూ ఉన్నాడు కదా, అవి దాంట్లో వేసి కలిపేసి ఉప్పు నెయ్యి వేస్తాడు అనమాట, అంతేను. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితేను. చూసారు కదా ragisangati అయితే ఇంక లాస్ట్ అనమాట, ఇంకా ఫినిష్ అయిపోతుంది. నెయ్యి అయితే ఎంత పోసాడు అసలు, ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ తెలుస్తూ ఉండింది. నెయ్యి అయితే ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసి ఉంటాడు. మేమైతే ఇలా కొంచెం లిక్విడ్ లిక్విడ్గానే చేసుకుంటాము. కొంతమంది ఇలాగా ముద్దల్లాగా చేసేసుకుంటూ ఉంటారు కదా, అలాగైతే చేస్తాం అనమాట.
మేము ఇలాగైతే కొంచెం మేము.
ఇలాగా లూజ్గా అయితే చేసుకుంటాము. ఇలాగే నచ్చుతుంది అనమాట మాకు. నెయ్యి చూసాడు ఎంత వేసాడో, ముందుగానే వేస్తున్నాడు అనమాట. ఇంక లాస్ట్ ఫైనల్ టచ్ కొంచెం నెయ్యి వేసి అయితే ఇంక మంచిగా ఉడకబెడుతున్నాడు. మనమైతే ఈ రాగిపిండి వేసిన తర్వాత అయితే మంచిగా ఉడకబెట్టుకోలేకుంటే స్టమక్ పెయిన్ అలాగ వచ్చేస్తుంది అనమాట రాగిపిండి ఉడకపోతేను. ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఇలాగ కలుపుతూ తిప్పుతూ ఉన్నాడు. ఇంక ఇదైతే తినిన తర్వాత కొంచెం మిగిలిపోయింది, అవి మార్నింగ్ కానీ తిన్నామన్నమాట. చాలా బాగుంటుంది మార్నింగ్ అయితేను. ఇంక ఇదిగోని ఇంక అందరం అయితే తింటూ ఉన్నాము ragisangati chicken curry అనమాట. అసలు ఈ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. ragisangati chicken curry, dosa, vada దేంట్లోకైనా chicken curry super కదా. ఇంకా మేమైతే అందరం పెట్టేసుకొని తినేసామన్నమాట నలుగురం కూర్చొని. ఇంకా ఇదండి కొంచెం చికెన్ కర్రీ మిగిలింది. ఇక్కడ బౌల్లో చూసారా ragisangati అది మిగిలింది అనమాట. ఆ ragisangati అయితే ఇంకా మంచిగా మార్నింగ్ మజ్జిగ కలిపేసుకొని తాగేసాము. అదే చాలా బాగుంది అనమాట మార్నింగ్ అయితే ragisangati. ఇంక గిన్నెలు చూసారా ఎన్ని అయినాయో మా వారు చేసిన వంటకానికి. చూసారా స్టవ్ అంతా అయితే మొత్తం ఎలాగ అయిపోయిందో అదంతా క్లీన్ చేసుకోవాలి. అంట్లు చూసారు కదా ఎన్ని వచ్చినాయో. ఈ ఓన్లీ ఈవినింగ్ అంట్లు అనమాట, వంటకు చేసిన అంట్లు మాత్రమే. అదే డిన్నర్ చేసాం కదా అవి మాత్రమే సింక్ నిండిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంక అంతే అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో, మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. కౌంటర్ టాప్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా మనం ఇలాగ చికెన్ తిన్న తర్వాత లాస్ట్లో మనకి ఏదో ఒక డ్రింక్ ఉండాలి కదా, ఇలాగైతే మేము షర్బత్ అయితే కలుపుకున్నాము సోడాతోటి. కొంచెం సబ్జా నానబెట్టి పెట్టాను ముందేను. ఇలాగ షర్బత్ అయితే కలిపేసుకున్నాము.
ఈ వీడియో కానీ నచ్చితే like and subscribe friends.
ఇంకా హ్యాపీగా తాగేసామన్నమాట.
Bye bye, thank you for watching.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.